హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా ఫ్రెండ్స్? అలానే మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చికెన్ కూర ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఎప్పుడు ఒకేలాగా కాకుండా డిఫరెంట్గా కర్రీ చేసుకుందాం చూడండి. ఎలా తయారు చేసుకోవాలంటే ముందుగా ఒక గిన్నె కానీ కడాయి కానీ అందులో చికెన్ ఫ్రెష్గా కడుక్కొని అందులో వేసుకోవాలి. చికెను కడిగిన చికెన్లోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక చెంచాడు పసుపు, తగినన్ని ఉల్లిగడ్డలు, 2 పెద్ద సైజు ఉల్లిగడ్డలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. 3 పచ్చిమిర్చి, తగినంతగా ఉప్పు వేసుకోవాలి. అలాగే కారం వేసుకోవాలి. తగినంత కారం వేసుకున్న తర్వాత హోల్ గరం మసాలాలు ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. 2 పెద్ద సైజు టమాటా ముక్కలను వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. అంత మిశ్రమం కలిసేలాగా మంచిగా కలుపుకున్న తర్వాత కడాయిలో చికెను ఒక గంట సేపు, ఒక అర్ధ గంట సేపు బాగా మ్యారినేట్ చేసుకోవాలి. మ్యారినేట్ అయిన చికెన్ని ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలిపిన తర్వాత పైనంగా గార్నిష్ కోసం కొత్తిమీర పుదీనాని చల్లుకోవాలి. చల్లుకున్నాక గ్యాస్ ముట్టించుకోవాలి. ముట్టించుకున్న తర్వాత చికెన్ కలిపిన మిశ్రమం మొత్తం కడాయి గ్యాస్ మీద పెట్టుకోవాలి. ఒక అర్ధగంట ఒక 10-15 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి చికెను. మనం వాటర్ పోసుకోకుండా ఏం పర్వాలేదు, చికెన్లోకి రిలీజ్ అయిన వాటరే సరిపోతాయి. చికెన్ ఉడుకుతున్న కొద్దీ వాటర్ రిలీజ్ బాగా అవుతుంటుంది. ఆ రిలీజ్ అయిన వాటరే మంచిగా కుక్ అవుతుంది. బాగా 10-20 నిమిషాల తర్వాత చికెన్ కర్రీ కొంచెం మెత్తగా ఉడుకుతుంది. సగం ఉడికిన తర్వాత వెల్లుల్లి గరం మసాలా దంచుకున్న పేస్ట్ చికెన్లోకి వేసుకోవాలి. మసాలా కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలబెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత కొత్తిమీర చల్లుకోవాలి. అలాగే కొంచెం పుదీనా కూడా చల్లుకోవాలి. వేడి వేడి అన్నంలోకి మన చికెన్ కూర రెడీ అవుతుంది. మన చికెన్ కూర ఎంతో టేస్టీ అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా ఈ కర్రీని తింటారు. పెద్దవారికి కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా ట్రై చేసుకొని తినండి అన్ని కలిపిన చికెన్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.